Rajanna Sircilla జిల్లా వేములవాడలో ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దర్శనానికి సోమవారం భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. స్వామివారి దర్శనానంతరం భక్తులు కొండగట్టు వెళ్తారు. వేములవాడ పట్టణంలోని జగిత్యాల బస్టాండ్లో సోమవారం వేములవాడ నుంచి జగిత్యాల వెళుతున్న బస్సులో కొండగట్టు వెళ్లడానికి ఎక్కిన భక్తుల్లో ఉచిత బస్సు ప్రయాణం లేదని, చెకింగ్ అధికారులకు దొరికితే 500 జరిమానా కట్టాలని బలవంతంగా కిందికి దింపడంతో అక్కడే ఉన్న ఒక యువకుడు ఆ మహిళా కండక్టర్ మాట్లాడుతున్న సన్నివేశాన్ని ఫోన్లో చిత్రీకరించడంతో సోషల్ మీడియాలో అది కాస్త వైరల్ గా మారింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకాన్ని ఎప్పుడు రద్దు చేశారని ఆలోచనలో పడ్డారు. భక్తులను ఉచిత ప్రయాణం లేదని దింపేసిన మహిళా కండక్టర్పై చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.
నీ అవ్వ అడ్డం వచ్చింది దాటుకోండి.